జిల్లా అధికారుల సమిష్టి కృషితోనే ఎన్నో మెగా ఈవెంట్లను విజయవంతంగా నిర్వహించగలిగామని కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ అన్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాల అమల్లో ఉత్తమ ఫలితాల సాధనకు సమర్థవంతమైన అధికారులు, సిబ్బంది పాత్ర ఎంతో కీలకమని వ్యాఖ్యానించారు.
స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని N T R collector Lakshmisha, joint collector S ఇలక్కియాతో కలిసి విధి నిర్వహణలో ఉత్తమ పనితీరు కనబరిచిన మూడు వందల డెబ్బై ఆరు మంది అధికారులు, సిబ్బందికి ప్రశంసా పత్రాలు అందజేశారు. సోమవారం సాయంత్రం కలెక్టరేట్ కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో డీఆర్ఓ ఎం లక్ష్మీ నరసింహం, కలెక్టరేట్ వివిధ సెక్షన్ల సూపరింటెండెంట్లు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ లక్ష్మీశ మాట్లాడుతూ, టీం ఎన్టీఆర్ కృషితో ఎన్నో మెగా ఈవెంట్లను విజయవంతం చేశాం. ఒకవైపు ఆయా శాఖల కార్యకలాపాల్లో కీలక పాత్ర పోషిస్తూనే కార్యక్రమాలను విజయవంతం చేసేందుకు అహర్నిశలు కృషి చేశారని ప్రశంసించారు. అవార్డులు అందుకున్న ప్రతి ఒక్కరికి కలెక్టర్ అభినందనలు తెలిపారు. జిల్లా సమగ్రాభివృద్ధిలో గౌరవ ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు, సిబ్బందితో పాటు స్వచ్ఛంద సంస్థలు, సంఘాలు, పారిశ్రామికవేత్తలు, విద్యావేత్తలు, కళాకారులు ఇలా ప్రతి ఒక్కరి భాగస్వామ్యం ఉందని, ఈ సందర్భంగా వారి సేవలను గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందని కలెక్టర్ లక్ష్మీశ పేర్కొన్నారు. ముందుగా లక్ష్మీశ జాయింట్ కలెక్టర్ ఎస్ ఇలక్కియాతో కలిసి విజయవాడ నగరపాలక సంస్థ commissioner Dhyanachandra, Vijayawada R D O Kavuri Chaitanya, Nandigama R D O K Balakrishna, Tiruvuru R D O K మాధురికి ప్రశంసా పత్రాలు అందజేశారు. అనంతరం శాఖల వారీగా అధికారులు, సిబ్బందికి ప్రశంసా పత్రాలు అందజేశారు. కార్యక్రమం సందర్భంగా చిన్నారుల సాంస్కృతిక ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి.
డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని జిల్లా అధికారులకు ఇవ్వాల్సిన సర్టిఫికేట్స్ అయితే ఉందో అవి ఈరోజు ఎన్టీఆర్ జిల్లాలో ఇవ్వడం జరిగింది. జిల్లా అధికారులందరూ గత ఒక సంవత్సరం ఎన్నో కార్యక్రమాలు చేసి ఎంతో చక్కగా జిల్లా ప్రగతికి తోడ్పడుతున్నారు. సో వాళ్ళందరికీ thanks చెప్తూ, అలాగే ఇదే స్ఫూర్తితో రానున్న ఒక సంవత్సరంలో స్వర్ణాంధ్ర సాధనకు, అలాగే ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్కి ఇచ్చిన అయితే vision two thousand forty seven targets ఉన్నాయి ఇవన్నీ, అలాగే విజన్ యాక్షన్ ప్లాన్ ఇవన్నీ అమలు చేసుకోవడానికి వాళ్ళని మోటివేట్ చేస్తూ, వాళ్ళ సర్వీస్ని రికగ్నైజ్ చేస్తూ వచ్చే సంవ వచ్చే సంవత్సరానికి మరింత ఉత్సాహంగా వాళ్ళకి ప్రోత్సాహం చేస్తూ ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఎన్టీఆర్ జిల్లాలో ప్రతి ఒక్కరికి, జిల్లా అధికారులందరికీ, టీం ఎన్టీఆర్ డిస్టిక్కి అభినందన తెలియజేస్తున్నాను. ఇదే స్ఫూర్తితో మనం ఎప్పుడూ ఎన్టీఆర్ జిల్లాని ఇంకా నంబర్ వన్గా నిలపాలి. ప్రతి కార్యక్రమంలో మన జిల్లాని ముందు ముందుకు తీసుకెళ్తూ మనం విజన్ ఆంధ్రప్రదేశ్ అయితే ఉందో దాన్ని సాధన చేయడానికి అందరూ కృషి చేయాలని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి మళ్ళీ ఒకసారి శుభాకాంక్షలు. ఎవరికైతే అవార్డ్స్ వచ్చున్నాయో, ఎవరికైతే సర్టిఫికేట్ వచ్చినాయో ప్రతి ఒక్కరికి అభినందన తెలియజేస్తున్నాను. Thank you.
సుమారు ఎన్ని డిపార్ట్మెంట్లు?
అన్ని డిపార్ట్మెంటు అన్ని డిపార్ట్మెంట్కి ఇస్తున్నాం. దాదాపు మూడు వందల నుంచి నాలుగు వందల సర్టిఫికేట్స్ ఇవ్వడం జరిగింది. ప్రతి అధికారులకు అంటే ఒక ప్రొసీజర్ ఉంది దానికి, అంటే ఎవరైతే ఒకే సంవత్సరంలో రెడీ ఇద్దరికి రెండుసారి కాకుండా ఒకసారి రిపీట్ కాకుండా చూసుకుంటూ ప్రతి ఒక్కరికి ఇచ్చాము. ప్రతి ఒక్కరు ఎవరైతే బెస్ట్ సర్వీస్ చేసి ఉన్నారో వాళ్ళందరికీ రికగ్నైజ్ చేసి వాళ్ళందరికీ ఇవ్వడం జరిగింది. ఇది నిరంతర కార్యక్రమం, ప్రతి ప్రోగ్రాంలో ఇది జరుగుతూ ఉంటుంది.